హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రతి ఒక్కరి మనసుకి నచ్చే అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాం. కొత్త కాపురం మొదలైంది. ఇంకా అదును పదును రాలేదు. బిడియం లేకుండా భర్తతో మాట్లాడే చనువు కూడా ఏర్పడలేదు. గేటెడ్ కమ్యూనిటీలో పెద్ద ఇల్లు, సౌకర్యాలకు లోటు లేదు. ఆప్యాయంగా మాట్లాడే అత్తామామలు, కలుపుగోలుగా ఉండే తోడికోడలు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఏదో అసంతృప్తి. మెట్టినింట్లో ఉంటే పుట్టింటి మీద ధ్యాస, అక్కడికి వెళ్తే మళ్ళీ అత్తగారింటికి దారి వెతుక్కుంటూ మనసు పరుగులు. మనం కట్న కానుకలు ఇచ్చే స్థితిలో లేమని తెలిసి కూడా మీ అత్తగారు నిన్ను కోడలుగా ఎంచుకుంది. వాళ్ళు చెప్పినట్లు నడుచుకో, తరచూ అమ్మ ఫోన్లో హితబోధ. వ్యాపారం పని మీద చీరాల వెళ్తున్నాను కారులో. వెళ్ళే దారిలోనే కదా మీ ఊరు వచ్చేది, నాతో పాటు వచ్చేయి అన్నాడు మధు ప్రియాతో. పుట్టింటికి వెళ్ళే అవకాశం వచ్చిందని ఒక పక్క సంబరం, లేడీకి లేచిందే ప్రయాణం అన్నట్లు కోడలు నిద్ర లేవగానే పుట్టింటి వైపు పరుగులు తీస్తుందేమిటి అని అత్తగారు అనుకుంటారేమోనన్న సందేహం. భార్య మొహంలో కదలాడుతున్న భావాలు చదివేశాడు మధు. దిగులుగా కనిపిస్తున్నావట, వారం రోజుల నుంచి సరిగ్గా భోజనం కూడా చేయడం లేదట, పుట్టింటి మీద గాలి మళ్ళినట్టుంది అంది మా అమ్మ. అదేం లేదు, బాగానే ఉన్నాను అంది ప్రియ. నువ్వు చిక్కినా అందంగా ఉంటావన్న విషయం నాకు తెలుసు. మా వాళ్లకు తెలియదు కదా. నీ వాలకం చూసి కంగారు పడుతూ ఉంది మా అమ్మ. నిన్ను మునిపల్లెకు తీసుకువెళ్ళమని మా అమ్మే చెప్పింది. మీరేదో వ్యాపారం పని మీద వెళ్తున్నారు, మీతో నేనెందుకు? ఇక్కడికి వచ్చి వారం రోజులు కూడా కాలేదు. ఒకవేళ ఊరు వెళ్ళాలనుకుంటే బస్సులో వెళ్తాను అంది ప్రియ. అప్పుడే హాల్లోకి వచ్చిన ప్రియా అత్తగారు ఆ మాట వినింది. బస్సులో ఎందుకమ్మా, అబ్బాయి కారులో వెళ్తున్నాడు కదా, వాడితో వెళ్ళు, వారం రోజులు మీ ఊర్లో ఉండు. నువ్వు ఎప్పుడు రావాలనుకుంటే అబ్బాయికి ఫోన్ చేస్తే వచ్చి కారులో తీసుకువస్తాడు అంది ఆమె. బ్యాగులో బట్టలు సర్దుకొని మధుతో కారులో బయలుదేరింది. భార్య మొహంలో వచ్చిన సంతోషాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. ఆడపిల్లలకు పుట్టింటితో బంధం కలకాలం ఉంటుందనుకున్నాడు. పుట్టింట్లో ఉంటే ఆడవాళ్లకు బీపీ తగ్గడం, అత్తవారింట్లో బీపీ పెరగడం సహజమేమో అనుకున్నాడు. మెట్టినింట్లో ఎన్ని సౌకర్యాలు అపురూపంగా చూసుకున్నా ముగ్గు పుట్టింటి మీదే ఉంటుంది. కారులో మధు పక్కన కూర్చున్న ప్రియాకు అదృష్టం అంటే తనదే అనుకుంది. అత్తగారింట్లో కాలు కింద పెట్టనివ్వరు, తోడికోడలు వంటగదిలోకి రానివ్వదు. మీ ఆయన దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకో, పిల్లలు పుట్టాక వంటగదిలోకి ఎటూ రాక తప్పదు అనేది. కడుపు పండితే కబుర్లన్నీ పిల్లలకే.
కట్టుకున్న మొగుడితో మాట్లాడడానికి తీరిక ఎక్కడుంటుంది అంటూ ఉంటాడు బావగారు. వాళ్లకు ఇంకా సంతానం కలగలేదు. ఇంట్లో చిన్నపిల్లాడు జోగాడాలని వాళ్ళ కోరిక. అత్తగారైతే నగల పెట్టెలన్నీ తన ముందు ఉంచి నీకు నచ్చినవి వేసుకో, నచ్చకపోతే మార్కెట్కి వెళ్ళి కొత్తవి కొనుక్కో అంటుంది. మీ ఊరు వచ్చామన్నాడు మధు. మునిపల్లెను చూడగానే ఆమె ఆనందానికి అవధులు లేవు. ఊరు వదిలి వారం రోజులు కూడా కాలేదు. ఎన్నో సంవత్సరాల తర్వాత సొంత ఊరికి వచ్చినట్లుగా ఉంది. కారులో నా పక్కన కూర్చున్నావు కానీ సరదాగా ఒక మాట కూడా మాట్లాడలేదు అన్నాడు మధు. అతని చేతిని నిమిరింది నవ్వుతూ. ఆ చిన్న స్పర్శకి కదిలిపోయాడతను. స్నేహితుడి పెళ్లిలో ప్రియాని చూసి పరవశించిపోయాడు. వారం రోజుల తర్వాత కారులో వదిన తల్లితో కలిసి ప్రియా ఇంటికి కారులో వచ్చాడు. సరాసరి ఇంట్లోకి చొరవగా వచ్చిన వాళ్ళను చూసి ఆశ్చర్యపోయింది. నువ్వేనా ప్రియా? పొన్నూరులో స్నేహితుడి పెళ్లిలో నిన్ను చూశాడట మా మరిది, నువ్వు బాగా నచ్చావట అంది మనోన్య ప్రియాతో చేయి పట్టుకుని. ఆ అబ్బాయి తల్లి తన బుగ్గలు నిమిరింది. చిదిమి దీపం పెట్టుకోవచ్చు. నీ చెయ్యి పట్టుకున్న అమ్మాయి నా పెద్ద కోడలు. అక్కడ సిగ్గుపడుతూ నిలబడ్డాడే వాడే నా రెండో కొడుకు. వాడిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడితే నా రెండో కోడలివి అవుతావు అంది సుప్రజ. హ్యాండ్ బ్యాగులో నుంచి చిన్న పెట్టె తీసింది మధు తల్లి. వెండి పట్టీలు ఇస్తూ, మా వాడిని ఇష్టపడితే కాళ్ళకు వేసుకో. మా అబ్బాయి నీకు నచ్చకపోతే మరొకరు నీ మనసులో ఉంటే వెండి పట్టీలు తిరిగి ఇచ్చేయి అంది సుప్రజ. అపురూపంగా కనిపించాయి వాటిని చేత్తో నిమురుతూ ఉండిపోయింది కొన్ని క్షణాలు. ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదేమో, పట్టీలు కాళ్ళకు వేసుకోలేదు అన్నాడు మధు. ముక్కు మొహం తెలియని వాళ్ళు ఇచ్చిన కాలి పట్టీలు వేసుకుంటుందా వెంటనే? ఆ పిల్ల తల్లిదండ్రులు గ్రీన్ సిగ్నల్ ఇవ్వద్దు, పట్టీలు మనకు వాపసు ఇచ్చేయలేదుగా అంది మనోన్య. వంటగది వైపు పరిగెత్తింది. అమ్మ గారెలు వండుతూ ఉంది. వేడివేడిగా ఎప్పుడు తిందామా అన్న ఆతృతతో ఉన్నాడు పక్కనే కూర్చున్న తండ్రి. చుట్టాలొచ్చారు హాల్లోకి వచ్చి మాట్లాడండి అంది తను. మన ఇంటికి ఎవరొస్తారే? అప్పులిచ్చిన వాళ్ళై ఉంటారు. నాన్న ఇంట్లో లేడని చెప్పాల్సింది నువ్వు అన్నాడు నాన్న చిరాకు పడిపోతూ. వచ్చిన వాళ్ళు ఎంతమందో కనుక్కుని ప్లేట్లలో గారెలు సర్ది కూతుర్ని పట్టుకుని వెళ్ళమంది చెప్పింది తల్లి. విసుక్కుంటూ వచ్చాడు నాన్న హాల్లోకి. ట్రాన్స్పోర్ట్ బిజినెస్ వాళ్ళది. లారీలు, ప్రైవేట్ బస్సులు ఉన్నాయి వాళ్ళకి. పడమట లంకలో పెద్ద భవనం ఉంది. కట్నం తీసుకోకుండా తనని కోడలుగా చేసుకుంటామని సుప్రజ చెప్పగానే సంబరపడిపోయారు అమ్మానాన్నలు. వాళ్ళు కూర్చున్న మంచం మీద సరైన దుప్పటి లేదు. కూర్చోవడానికి సరైన కుర్చీలు లేక మంచం వాల్చింది. కోడిపుంజు మంచం మీదకి ఎగిరి రెట్టవేసింది. తను అదిలిస్తున్నా మంచం దిగలేదు కోడిపుంజు. నవ్వుతున్నాడు మధు. తన అవస్థను చూసి మళ్ళీ మళ్ళీ అతన్ని చూడాలని ఉన్నా సిగ్గుతో తల పక్కకు తిప్పుకుంది. గారెల ప్లేటు అతని చేతికి అందిస్తుంటే తన కళ్ళల్లోకి సూటిగా చూశాడు అతను.
కంగారు పడింది. ఆ కంగారులో అతను కాలు తొక్కింది. పర్వాలేదు అన్నాడు. అతను తన చెయ్యి పట్టుకుని మృదువుగా నొక్కి వదిలేశాడు. గారెలు అతను ఎంతో ఇష్టంగా తినడం చూస్తూ ఉండిపోయింది. ఏమిటి దేవిగారు ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నారు? మీ ఇంటి ముందు కారు ఆగి 5 నిమిషాలు అవుతుంది. కారు దిగరా, మళ్ళీ విజయవాడ వెళ్ళిపోదామా అన్నాడు మధు. ఆలోచనలు తెగిపోయాయి. కారు దిగి ఇంట్లోకి వెళ్ళిపోయింది. వెనక్కి తిరిగి చూస్తే తన బ్యాగు మధు భుజాన తగిలించుకుని తన వెనక వస్తున్నాడు. సారీ సారీ, ఏదో ఆలోచనలో పడి నా బ్యాగు నేనే మర్చిపోయాను అంది అతని దగ్గర నుంచి బ్యాగ్ అందుకుని. బ్యాగు నేనే తెచ్చేవాడిని ఇంట్లోకి. చిన్న బ్యాగ్ కూడా మోయలేనంత సుకుమారంగా తయారయ్యావా? నీ బ్యాగు మీ ఆయన చేత మోయిస్తున్నావా అని మీ అమ్మా నాన్నలు అంటారేమోనని నీకు ఇచ్చేశాను అన్నాడు అతను. ఇంట్లోకి అడుగుపెట్టి నలువైపులా చూసింది. అంతా కొత్తగా అనిపించింది. చిన్నప్పటి నుంచి తను పెరిగిన ఇల్లు వారం రోజులకే మారిపోయిందా? హాల్లో ఎవరూ లేరు. తన గదిలోకి వెళ్ళింది. అన్నయ్య ఆ గదిని ఆక్రమించుకున్నాడు. అన్నయ్య ప్యాంట్లు షర్ట్స్ చిందరవందరంగా గచ్చు మీద పడి ఉన్నాయి. గదిలో ఓ మూల సిగరెట్ ముక్కలు కనిపించాయి. తను ఆ గదిలో ఉన్నప్పుడు ఎంత నీటుగా ఉండేది. పెరట్లోకి వెళ్ళింది. అమ్మ బట్టలు ఉతుకుతూ కనిపించింది. ప్రియాని చూసి ఆశ్చర్యపోయింది. ఒక్కదానివే వచ్చావేమిటి? అల్లుడుగారు రాలేదా? అత్తగారింట్లో పోట్లాడి పెట్టుకుని వచ్చావా? కంగారు కంగారుగా అడిగింది ఆమె. అదేం లేదులే, మీ అల్లుడుగారే తీసుకువచ్చారు నన్ను. ఆయనకు చీరాలలో ఏవో పనులున్నాయట. నన్ను ఇక్కడ డ్రాప్ చేసి ఆయన వెళ్తారు. హాల్లో కూర్చుని ఉన్నారు మీ అల్లుడు. కాఫీ కలుపు అర్జెంటుగా అంది ప్రియా తల్లి భుజం మీద వాలిపోయి. పాలు అయిపోయాయి, పాల ప్యాకెట్ తీసుకురావాలి. చిల్లర డబ్బుల కోసం వంటగదిలో డబ్బాలు వెతికింది. చిల్లర డబ్బుల కోసం తల్లి పడుతున్న అవస్థ చూసి తన బ్యాగులో నుంచి 100 రూపాయల నోటు తీసిచ్చింది. పాల ప్యాకెట్ కోసం తల్లి సెంటర్ వైపు వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటే చిరాకు పడింది ప్రియా. అన్నయ్య లేడా ఇంట్లో? నానేం చేస్తున్నారు అని అడిగింది తల్లిని. ఆ విషయాలు తర్వాత చెప్తాను అంటూ చెప్పుల కోసం వెతుక్కుని కనిపించకపోవడంతో సెంటర్కు నడిచి వెళ్ళింది ప్రియా తల్లి. పాల ప్యాకెట్ తెచ్చి కాఫీ కలిపింది. కాఫీ తాగి మధు వెళ్ళిపోయాడు. అత్తగారింట్లో ఎలా ఉందే? కూతుర్ని అడిగింది. ఎలా ఉండడమేమిటి? మా అత్తగారిల్లు నువ్వు చూశావు కదా. అది కాదే, నిన్ను బాగా చూసుకుంటున్నారా? వాళ్ళకు వేరే పనేం లేదా ఏమిటి? నన్ను చూస్తూ కూర్చుంటారా ఏమిటి? క్షణం తీరిక లేకుండా ఎవరి పనుల్లో వారుంటారు. అన్నయ్యేడి అని అడిగింది ప్రియ. పోలీసులు మీ అన్నయ్యను లాకప్లో ఉంచారు. ఎందుకు? ఆదుర్దాగా అడిగింది తల్లిని. స్నేహితులు గుడి దగ్గర పేకాట ఆడుతుంటే వాళ్ళ పక్కన మునిపల్లె వినాయకుడిలా కూర్చున్నాడు. మీ అన్నయ్య కూడా పేకాట ఆడుతున్నాడని పోలీసులు లాక్కెళ్లారు. మీ నాన్న తెలిసిన వాళ్ళతో చెప్పించి అన్నయ్యను విడిపించే ప్రయత్నం చేస్తున్నారు అంది తల్లి అనసూయ.
వదిన కనిపించదేం? మీ అన్నయ్యతో పోట్లాడి పుట్టింటికి వెళ్ళింది. పోట్లాట ఎందుకు వచ్చింది? ఉద్యోగం సద్యోగం లేకుండా మీ అన్నయ్య ఖాళీగా ఉన్నాడని మీ వదినకు లోకువ. నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంది. తల వంచుకుని కూర్చుంటాడు కానీ భార్యను ఒక మాట అనడు. సంవత్సరం నుంచి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు ఉద్యోగం కోసం. చెప్పులు అరిగేలా తిరుగుతూనే ఉన్నాడు. పాపం వాడు మాత్రం ఏం చేస్తాడు అంది ఆమె నిట్టూర్పు విడుస్తూ. సత్యం అన్నయ్య ఇంజనీరింగ్ చదివాడు, గోల్డ్ మెడలిస్టు. ఉద్యోగానికి సరిపడా అర్హతలు సమర్థత ఉన్నా ఒక్కోసారి ఉద్యోగం దొరకదు. అన్నయ్యలో ఓర్పు సహనం ఉన్నాయి. ఏ విషయంలోనూ ఎవరినీ నిందించడు. అందుకే అమ్మ అన్నయ్యను మునిపల్లె వినాయకుడని అంటూ ఉంటుంది. మునిపల్లె ఊరు మధ్య పొన్నూరు గుంటూరు రహదారిలో పెద్ద వినాయక విగ్రహం ఉంది. మాటా పలుకు లేకుండా కూర్చునే వాళ్ళను ఆ ప్రాంతంలో మునిపల్లె వినాయకుడని అంటూ ఉంటారు. అదే సమయంలో సుబ్బయ్య వచ్చాడు ఇంట్లోకి సరాసరి. కూర్చోండి అన్నయ్య గారు అంది అనసూయ. బావగారు ఉన్నారా ఇంట్లో అని అడిగాడు సుబ్బయ్య. లేదండి, ఏదో పని మీద బయటకు వెళ్ళారు అని సమాధానమిచ్చింది అనసూయ. ఎప్పుడు వచ్చినా ఇంట్లో లేడనే చెబుతూ ఉంటారు. ఇంట్లో కనిపించడు. పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడా ఏమిటి? దమ్మిడీకి పనికిరాడు. క్షణం తీరిక లేకుండా తిరుగుతూనే ఉంటాడు. బావ వచ్చేదాకా ఇంట్లోనే కూర్చుంటా, బయట ఎండ మండిపోతూ ఉంది అన్నాడు అతను మంచం మీద కూర్చుంటూ. మధు ఇంట్లో ఉన్నప్పుడు వచ్చినట్లయితే తమ పరువు గంగలో కలిసిపోయేది. అతనికి తండ్రి 2 లక్షల దాకా బాకీ ఉన్నాడు. ఎలా తీరుస్తాడో? ఉన్న ఎకరం పొలం అమ్మాల్సి వస్తుందేమో. ముందు ముందు ఎలా గడుస్తుంది? అన్నీ చికాకులే. అనవసరంగా పుట్టింటికి వచ్చిందేమో. సుబ్బయ్య దృష్టి ప్రియా పెట్టుకున్న నగల మీద, కట్టుకున్న ఖరీదైన చీర మీద పడింది. నీకేం తల్లి, నీ అదృష్టం బాగుండి కలవారి కోడలయ్యావు. నా ఇద్దరు కూతుర్లకు ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు. మీ నాన్న బాకీ తీరిస్తే పెద్దమ్మాయి పెళ్లి చేద్దామనుకుంటున్నాను. అసలు నాది బుద్ధి తక్కువ, పాత చుట్టం, అవసరం వచ్చినప్పుడు అక్కరకు వస్తాడులే అని 2 లక్షలు ఇచ్చాను. వడ్డీతో కలిపి 4 అయింది. గట్టిగా అడగలేను. మెత్తగా ఉండే వాళ్ళని చూస్తే ఎవరికైనా మొత్త బుద్ధి అవుతుంది. నోటికి వచ్చిందల్లా మాట్లాడుతూనే ఉన్నాడు. తన తండ్రి బాకీ తీర్చలేని పరిస్థితిలోనే ఉండాలని సుబ్బయ్య మనసులో కోరుకుంటూ ఉంటాడు. అసలు వడ్డీ పెరిగిపోయి ఇల్లు, ఎకరం పొలం సొంతం చేసుకోవాలని అతని ఎత్తుగడ. కూతుర్లకు పెళ్ళిళ్ళు చేయలేని స్థితిలో అతనేం లేడు. అతను చెప్పేవన్నీ అబద్ధాలే. ఇంట్లో ఏదైనా ఉంటే పట్టుకురా చెల్లెమ్మా, ఉదయం ఏం తినకుండా రోడ్డు మీద పడ్డాను అన్నాడు అతను అనసూయతో. సున్నుండలు కారపూస ప్లేట్లో పెట్టుకొచ్చింది. పుట్టింటికి వచ్చింది తను. తనను పక్కన కూర్చోబెట్టుకుని ఆప్యాయంగా మాట్లాడుతూ సున్నుండ పెడదామనుకుని ఉంటుంది అమ్మ. పానకంలో పుడకలా సుబ్బయ్య ఇంట్లో తిష్టవేశాడు.
గంటసేపు కూర్చుని మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళాడతను. బట్టలు మార్చుకుని మంచం మీద పడుకుంది ప్రియా. పడక గది నిండా పాత బ్యాగులు, అట్టపెట్టెలు పేరుకుపోయి ఉన్నాయి. అందరి దాపరికాలు ఆ గదిలోనే. పాత సీలింగ్ ఫ్యాన్ కేసి చూస్తూ పడుకుంది. తల్లి వచ్చి ప్రియా పక్కన మంచం మీద కూర్చుంది. మన సూటిగేదె ఈనింది. ఉదయం జున్నుపాలు అమ్మేసుకున్నాం. నువ్వు వస్తావని తెలియక. రేపు చేసి పెడతాను జున్ను, నీకెంతో ఇష్టం కదా అంది అమ్మ కూతురు భుజం మీద చేయి వేసి. అప్పుడు గుర్తుకు వచ్చాడు చిన్నాన్న. తను వచ్చినప్పటి నుండి సీతయ్య బాబాయ్ ఇంట్లో కనిపించడం లేదు. ఎక్కడికి వెళ్ళాడు? తల్లిని అడిగింది. నువ్వు అత్తగారింటికి వెళ్ళిన రోజే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో ఆచూకీ తెలియదు. వెళ్ళే ముందు నాతో అరగంట సేపు మాట్లాడాడు. ఎవరికీ ఉపయోగం లేని బ్రతుకు చావు కోసం ఎదురు చూస్తూ గడపడం కంటే నేను చేసేదేముంది అని నాతో అన్నాడు. అలా మాట్లాడకు, నీ జబ్బు నయమవుతుంది, మళ్ళీ పొలం పనులు చేసుకోగలుగుతావు అని అనునయించే ప్రయత్నం చేశాను. నేను కాపురానికి వచ్చినప్పుడు మీ బాబాయ్ 4 ఏళ్ల కుర్రాడు. నేనే సొంత కొడుకులా పెంచాను. మనకు ఇబ్బందులు కల్పించడం ఎందుకని వెళ్ళిపోయినట్టున్నాడు అంది అనసూయ చెమర్చిన కళ్ళు తుడుచుకుంటూ. 8 ఏళ్ల కిందట బాబాయికి టైఫాయిడ్ వచ్చింది. 6 నెలలు జ్వరం పట్టి పీడించింది. తగ్గినట్టే తగ్గి మళ్ళీ టైఫాయిడ్ తిరగబెట్టింది. ప్రాణాలు పోయాయనే ఇంట్లో అందరూ అనుకున్నారు. కోలుకున్నాడు కానీ పని పాట చేసుకునే ఓపిక లేదు. పెళ్లి చేసుకోలేదు. తనంటే ప్రాణం బాబాయికి. తను కాపురానికి వెళ్ళే రోజు 2000 రూపాయలు తన చేతిలో ఉంచి మళ్ళీ ఎప్పుడు కనిపిస్తానో తల్లి అన్నాడు తన తల నిమురుతూ. బాబాయ్ చేతి వేలుకు ఆకుపచ్చ రాయితో మెరుస్తూ కనిపించే ఉంగరం కనిపించలేదు ఆ క్షణంలో. సీతయ్య బాబాయిని తలుచుకుని బాధపడింది ప్రియా. మీ అత్తగారింటికి వెళ్ళాక మన సంగతులు వాళ్లకు చెప్పకు అంది అనసూయ కూతురితో. అమ్మ దగ్గర వారం రోజులు ఉందామనుకుంది. 5-6 గంటలు ఉండేసరికే మనసంతా గజిబిజిగా తయారైంది. బ్యాగులోని సెల్ ఫోన్ తీసుకుని మధుకు ఫోన్ చేసింది. రేపు ఉదయం మీరు విజయవాడ తిరిగి వెళ్ళేటప్పుడు నన్ను పికప్ చేసుకోండి, నేను మీతో పాటు వచ్చేస్తాను అంది ప్రియా భర్తతో. మునిపల్లె నుంచి వచ్చాక ప్రియా ముభావంగా ఉండడం గమనించాడు. కారణం అడిగినా చెప్పలేదు మధుకు. 2 రోజులు అతను కనిపించలేదు. ఏ పని మీద బయటకు వెళ్ళినా తను అడగకపోయినా అతను చెప్పే వెళ్తాడు. మొదటిసారిగా కంగారు పడింది. అత్తగారిని అడిగింది ఆదుర్దాగా భర్త గురించి. ప్రియా కంగారు చూసి ఆమె ముచ్చటపడి, వ్యాపారం పని మీద ఎక్కడికో వెళ్ళుంటాడు, నాకు కూడా చెప్పలేదమ్మాయి, వాడే వచ్చేస్తాడులే అంది ఆమె సన్నగా నవ్వుతూ. తన కొడుకు గురించి ఆలోచించే మరో వ్యక్తి ఇంట్లో ఉందని అనుకుని మురిసిపోయింది. వారం రోజుల తర్వాత ప్రియాకి ఫోన్ వచ్చింది తల్లి నుంచి. మీ అన్నయ్యను పోలీసులు వదిలేశారే తల్లి, విజయవాడలో మీ అన్నయ్యకు మంచి ఉద్యోగం వచ్చే ప్రయత్నం చేస్తానన్నారు అల్లుడుగారు.
3 రోజులు మన ఇంట్లోనే ఉన్నారు అల్లుడుగారు. నువ్వక్కడా, అల్లుడు ఇక్కడేమిటి? మీరిద్దరూ పోట్లాడుకున్నారా? అనుకున్నాను మొదట్లో. ఆ తర్వాతే మన ఇంటి వ్యవహారాలన్నీ తెలుసుకుని చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. అంత మంచి అల్లుడు దొరకడం నా అదృష్టమే తల్లి. నిడదవోలు రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం మీద మీ బాబాయ్ తిరుగుతున్నాడని ఎవరో చెబితే మీ నాన్న అల్లుడుగారు వెళ్ళి తీసుకువచ్చారు. సుబ్బయ్యకు ఇవ్వాల్సిన బాకీ తీరిపోయింది అల్లుడు దయ వల్ల. సంతోషంగా ఉక్కిరిబిక్కిరి అవుతూ చెప్పుకుపోతూనే ఉంది అనసూయ. ఎదురుగా నిలబడ్డ మధుని చూసి ఫోన్ ఆఫ్ చేసి అతన్ని అల్లుకుపోయింది ప్రియ. మీరు ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పి వెళ్ళండి అంది ప్రియ చెమర్చిన కళ్ళతో. వారిద్దరూ అనురాగ గోపురం కట్టుకోవడానికి పునాది పడింది పటిష్టంగా. ఎంత పెద్ద భవంతినైనా కట్టుకోవచ్చు నిరభ్యంతరంగా. ఆమె కనురెప్పలను తన పెదవులతో సుతారంగా తాకాడు. పాలు తేనె కలిసిపోయి జాలువారినట్లుగా ఉంది ఆ సంగమం. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.